హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మిరపకి మందు కొడదామని అయితే వచ్చాము. ఎందుకంటే మనం ఇంతకు ముందు వీడియోలో పెట్టినది ముడతకి, త్రిప్స్కి, పురుగుకి కొట్టాము కదా, అందుకోసం అయినా విధంగా పోయింది, బాగానే అంతా పోయింది, ముడత గిడత పోయింది. అంటే అక్కడక్కడ ఇంకా స్ప్రే ఉంది. ఎందుకంటే పక్కన అంతగా ఇట్లా మొక్కజొన్న ఉంది కదా, ఈ మొక్కజొన్న వల్ల కోయడం వల్ల మనకి పురుగు అనేది వచ్చి అంతా దీని మీద వాళ్తుంది. ఎక్కువ శాతం చుట్టుపక్కల అంతా మొక్కజొన్న ఉందన్నమాట. ఎక్కడ చూసినా మొక్కజొన్న చూసారు, అక్కడ ఉంది, తర్వాత ఇక్కడ కూడా. అందుకోసం మనకి త్రిప్స్ అనేది పురుగు అనేది కోయడం వల్ల మొక్కజొన్న మొత్తం మనకి వస్తుంది. అందుకోసం ఈసారి కూడా త్రిప్స్కి, పూతల పురుగుకి, కాపుకి ఎక్కువ శాతం మనకి కాపు నిలబడడం లేదు, అంతా ఎక్కువ శాతం రాలిపోతుంది. చూసారుగా పూత అనేది రాలిపోతుంది, మొగ్గ వస్తుంది, పూతలేం నగ్గ వస్తున్నాయి, కానీ ఎక్కువ శాతం మనకి పూతలు రాలిపోతున్నాయి. నైంటీ పర్సెంట్ పైన పూలు రాలు, కాపు ఎక్కువ నిలవడం లేదు. అందుకోసం ఈసారి కాపుకి, త్రిప్స్కి, నల్లికి, పురుగుకి తెచ్చాను. ఈరోజు మీకు ఏ మందులు తెచ్చినది కూడా చూపిస్తాను. ఫర్టిలైజర్ షాప్స్ వాళ్ళు అయితే మేము మందుల రేట్లు ఒకసారి ఒక రౌండ్కి ఇరవై డ్రమ్ములకి అయితే ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు దాకా పెడతారు. కానీ ఇక్కడ చూస్తే మనకి రిజల్ట్ అయితే చాలా తక్కువగానే వస్తుంది. ఎందుకంటే వాళ్ళు వాతావరణం బట్టి కూడా పూత రాలిపోతూ ఉంటారు. చుట్టుపక్కల మొక్కజొన్న కోయడం వల్ల కూడా దోమ వల్ల వచ్చి పోవడం లేదు అంటారు. అందుకోసం ఏదైనా కూడా మనం మందులు అయితే కొట్టుకోవాలి కదా. ఒక ఇదే పిప్టోర్ ఎయిటీ ఇది కూడా ఇచ్చారు మనకు. ఇవి రెండు ప్యాకెట్లు ఇచ్చారు పిప్టోర్ ఎయిటీ. తర్వాత వచ్చేసి బ్రసీనో, ఇవి కూడా మూడు ఇచ్చారు డబ్బాలు, మూడు డబ్బాలు. తర్వాత కాప్ సెట్ అయ్యేదానికి ఫ్లాంటాక్, ఇవి కూడా మూడు. కోలిఫోస్, ఇవి ఒక రెండు డబ్బాలు ఇచ్చినాడు. ఇవైతే మనకి ఈరోజు కొట్టడానికి అయితే ఇచ్చాడు, ఇరవై డ్రమ్ములకి అయితే ఇచ్చాడు మనకి ఇవి. ఇదే ఈ విధంగా అయితే నాలుగు రకాలుగా సపరేట్ సపరేట్ అయితే కలుపుకున్నాను. ఏ డబ్బా ఆ డబ్బా వేసుకుని సపరేట్ కొలత విధంగా అయితే మనం సపరేట్ అయితే కలుపుకున్నాను.